ఒరే బాబా తీసారా? లోపలికి వెళ్ళిపోతుంది, లోపలికి. ముందు
శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈవేళ పుట్టినరోజు సందర్భంగా ఆయన 20 సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్న అమ్మగారి పేర చింత సూర్యప్రకాశరావు కోటమ్మ చారిటబుల్ ట్రస్ట్ అనేది పెట్టడం జరిగింది. ఆ ట్రస్ట్ ద్వారా పేదలకి ప్రతి సంవత్సరం 100 దుప్పట్లు ఆయన వాళ్ళ పేరు మీద పంపిణీ చేయడం, పుట్టినరోజు ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. మరి ఇది చాలా 20 సంవత్సరం, 21 సంవత్సరాల నుంచి ఇది జరుగుతుంది. మరి ఏనాడు కూడా ఏ లోపం లేకుండా ఆయన ప్రతి సంవత్సరం ఖచ్చితంగా 15వ తారీఖుని పంపిణీ చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం మరి ఇలా నిరంతరాయంగా జరగటం అన్నది చాలా చిన్న విషయం కాదు.
మా ఫ్రెండ్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈ కార్యక్రమం 2005లో స్టార్ట్ చేశాను. 2005 నుంచి అప్పుడు అల్లూరి కృష్ణరాజు గారు ఎమ్మెల్యే గారు, ఆయన చేత ప్రారంభోత్సవం చేయించాము. అప్పటి నుంచి కూడా ఇది 21వ సంవత్సరం. ఈ ట్రస్ట్ ద్వారా అలాగా నిర్విఘ్నంగా ఏదో కొనసాగింపుతూ వస్తున్నాం. మేము కూడా ఏమి మొట్టమొదటి నేను నేతలు వేసుకుని మా కుర్రోడు డిగ్రీ పాస్ అయిన వరకు కూడా మేము నేతలు వేసేవాడిని. పెద్ద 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 కూరని చూడడం నేను కాదు. అయినా ఏదో మనం ఏదో తింటున్నాం, పేదోళ్ళు కూడా ఏదో చేయాలన్న ఉద్దేశంతో మొట్టమొదటి నుంచి ఒక ఆశయంతో ఈ కార్యక్రమం ఆ ఉద్దేశం కూడా నిజంగా మా నాన్నగారు వాళ్ళ ద్వారానే వచ్చింది నాకు. అంటే ఆ కరోనాలో కూడా ఏయో మిస్ అయ్యో లేకపోతే ఏజెన్సీలకి హాస్పిటల్కి శానిటైజర్లు అలాగే అయితే భగవంతుడి దయ వల్ల ఏదో మేము అనుకున్న పని చక్కగా నడుస్తుంది. నాకు మీరందరూ కూడా ఆయురారోగ్యాలు కలగాలని మీరు అందరూ ఆశీర్వదించాలి. అలాగే మీ వచ్చిన వాళ్ళందరికీ ఆయురారోగ్యాలు కలగాలని నేను భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.